నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర బడ్జెట్ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో, ఏదైతే హామీ ఇచ్చామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో ఇంత ఏదైతే ఇవ్వగలను, ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 16,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు, నన్ను నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా 2014 కూడా ఆ రోజుల్లో కూడా రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరును బట్టి ప్రజలు ఆగ్రహించి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతాను. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఏ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వంలోకి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈరోజు ఉండే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఏం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారం అందించి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు, అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో కూడా చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహకారం అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తూ ఉన్నారు. సుఖీభవ అని చెప్పేసి ఏదో చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి, దాంతోపాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ, లేకపోతే ఉచిత బస్సు కానీ, తర్వాత 18 ఏళ్ళకే 18,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ, తర్వాత నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారో వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా 60,000 ఇస్తా అని చెప్పేసి గుద్దాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి.
ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా, రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రజల సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు 13వ తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈరోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈరోజు మనమంతా కూడా రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తున్న పరిస్థితి రేపు 13వ తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇవే కాదు, ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే 6 నెలలు చూసినాం. 6 నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన అయితే మన పార్టీ పరంగా అని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు 13వ తారీఖున పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేసేదానికి కూడా మేము సహకారం ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జ్ మూత మోదిస్తూ ఉన్నాడు. ఇప్పటికే మూత మోదైంది. డిసెంబర్ 1కే కరెంట్ ఛార్జ్ ఏ విధంగా మూత మోసినాడో తెలుస్తా ఉన్నాం. మళ్ళీ జనవరిలో కూడా 16వ తారీఖు మళ్ళీ జనవరి 1కి అంటే 2025లో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈరోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. దాదాపుగా 16,000 కోట్లు ప్రజల మీద భారం వేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఆయన ఆలోచన అంతా కూడా రాజధాని ఏర్పాటు చేయాలా అమరావతి అని చెప్పేసి ఒక ఆలోచనతో ముందు పోతా ఉన్నది కూడా అందరు గమనిస్తూ ఉన్నాం. మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టును కూడా తరలించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన 3 రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు తుంగలో తొక్కిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి 3 రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఆలోచనని వీళ్ళు ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. గతంలో నేను కూడా చాలామంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలామంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తానంటే ఆ రోజుల్లో సంతోషపడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు అన్ని విధాలుగా ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంటాడు. అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి అంతవరకే కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి అని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మరి ఈ విధంగా ఈరోజు రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందని కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరితో అన్ని విధాలుగా సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. అనుకోకుండా అకాల వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయమైందో మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా 3 రాజధానులు ఏర్పాటు చేసి 3 డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి గారు, అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో 2 years గడిచిపోయింది. తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చాయి, అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయినాడు. కాబట్టి మీరైనా చేసి 3 రాజధానులు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలా, రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా, అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో 6 నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడడం లే. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతులు కూడా చెప్తాను, అందరూ ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి. విద్యావంతుడు, విద్యార్థులు, తర్వాత మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎటుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి, ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసైన వాళ్ళకి, అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తొలగిస్తూ ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకి తెలుసు. ఎందుకంటే 4,000 రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచించినాడు కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాడు రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు. 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడినాడు. ఎందుకంటే 50 ఏళ్ళ పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితుల్లో చాలామంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈరోజు అన్నీ కూడా ఆశలు అడియాశలు అయిపోయాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి అని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేశాను. సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేశాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు. ఈరోజు పెన్షన్లు ఇవ్వాలంటే ఈరోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈరోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలపాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు 13వ తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలామంది రైతులు కూడా రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ రేపు జరగబోయే ధర్నాకి అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేస్తాను. అందరూ కూడా మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి మరోసారి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.